కార్తీక పౌర్ణమి పూజ విధానం దేనికి చేసుకుంటారు? ఓం నమః శివాయ. ఈ రోజు మనం మాట్లాడబోయేది కార్తీక పౌర్ణమి గురించి, ఈ పవిత్ర దినం యొక్క మహత్వం, పూజా విధానం మరియు ఈ పూజను ఎందుకు చేయాలో తెలుసుకుందాం. కార్తీకమాసం విశిష్టత. కార్తీకమాసం భగవంతుడు శివుడు, విష్ణువు ఇద్దరికీ అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ నెలలో చేసిన పూజ, జపం, దీపారాధన వంద రెట్లు ఫలితాన్ని ఇస్తాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. పురాణాల్లో చెబుతుంది, కార్తీకమాసం పుణ్యమయం, శివపూజారాధన సమయం అని. భగవంతుడు త్రిపురాసురులను సంహరించిన రోజు కూడా కార్తీక పౌర్ణమి. అందుకే దీన్ని త్రిపురాసుర సంహార పౌర్ణమి అని కూడా పిలుస్తారు. ఆ రోజు శివుడు త్రిపురాసురుల మూడు పట్టణాలను ఒక్క బాణంతో దహనం చేశాడు. దానిని స్మరించుకుంటూ ఈ రోజు దీపోత్సవం జరుపుకుంటారు. కార్తీక పౌర్ణమి రోజు ప్రాముఖ్యత. ఈ రోజు విశిష్టత ఏమిటంటే, దేవతలు కూడా ఈ రోజు భూలోకానికి వచ్చి నదుల్లో స్నానం చేస్తారు. ఈ రోజు గంగ, యమున, గోదావరి, నర్మద, కృష్ణ వంటి పవిత్ర నదుల్లో స్నానం చేస్తే జన్మజన్మాల పాపాలు తొలగుతాయని చెబుతారు. ఈ రోజు శివపూజ, దీపదానం, వ్రతం, భక్తి ఇవన్నీ చేయడం వల్ల ఐశ్వర్యం, ఆరోగ్యం, శాంతి కలుగుతాయి. భక్తులు ఈ రోజు గంగా స్నానం చేసి దీపారాధన చేస్తే వారు జీవితంలో దుఃఖం, రుణం, పాపం అన్నిటిని విడిచిపెట్టి దేవుని అనుగ్రహం పొందుతారని పురాణాలు చెబుతున్నాయి. పూజ విధానం. ఇప్పుడు చూద్దాం ఈ పూజ ఎలా చేయాలి, ఏ మంత్రాలు చెప్పాలి. బ్రహ్మ ముహూర్తంలో లేచి నువ్వుల నూనెతో అభ్యంగ స్నానం చేయాలి. సాధ్యమైనంతవరకు గంగాజలం కలిపిన నీటితో స్నానం చేయండి. గంగేచ యమునే చైవ గోదావరి సరస్వతి అని మంత్రం జపించాలి. పూజా సామగ్రి: బిల్వపత్రం, తులసి, పంచదీపాలు, పంచామృతం, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, గంధం, పుష్పాలు. దీపారాధన. నువ్వుల నూనెతో దీపం వేయాలి. దీపం ముందు ఇలా ప్రార్థించాలి. దేవదేవ మహాదేవ త్రిపురాంతక శంకర, కార్తీకదీప సమర్పణం గ్రహాణార్థం నమోస్తుతే. దీపం వెలిగించడం అంటే మన అజ్ఞానం రూపమైన చీకటిని తొలగించడం. శివుడి కృపతో మన మనసులో జ్ఞాన దీపం వెలగడం. శివలింగాభిషేకం. పంచామృతంతో శివలింగాన్ని అభిషేకించాలి. ప్రతిసారి ఓం నమః శివాయ అని జపించండి. చివరగా బెల్పత్రం సమర్పించండి. మహామృత్యుంజయ మంత్రం జపించండి. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. సాయంత్ర దీపోత్సవం. సాయంత్రం ఈ పౌర్ణమి దీపోత్సవం అత్యంత పవిత్రమైనది. ఇంటి ముందు తులసి చెట్టు దగ్గర, దేవాలయంలో అన్ని చోట్ల దీపాలు వెలిగిస్తారు. రాత్రంతా వెలిగే దీపాన్ని అఖండ దీపం అంటారు. దీపం ముందు ఇలా ప్రార్థించండి. దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దన, దీపోమే హరతాం పాపం సంధ్యాదీప నమోస్తుతే. ఈ దీపాన్ని చూసే వారందరికీ పాపాలు తొలగుతాయి, శుభం కలుగుతుంది. ఓ నైవేద్యం దానం. ఈ రోజు పాలు, పాయసం, చక్కెరతో నైవేద్యం చేసి శివునికి సమర్పించాలి. దానంతో జీవితం పుణ్యమయం అవుతుంది. దీపదానం, అన్నదానం, వస్త్రదానం ఈ మూడు అత్యంత శ్రేష్టమైనవి. అన్నదానం సమం దానం న భవిష్యతి అంటే అన్నదానానికి సమానం మరే దానం లేదు. ఆధ్యాత్మిక ఫలప్రాప్తి. కార్తీక పౌర్ణమి పూజ చేయడం వల్ల పాపాలు తొలగుతాయి, కుటుంబంలో శాంతి వస్తుంది, రుణాలు, కష్టాలు తొలగిపోతాయి. మోక్షమార్గం సులభమవుతుంది. శివుడు స్వయంగా కరుణ దృష్టితో ఆశీర్వదిస్తాడు. భక్తులు ఈరోజు శివనామ స్మరణ, భజనాలు, శివపురాణం వింటే వారికి జన్మాంతర బంధనాలు కూడా తరుగుతాయి. ఈ కార్తీక పౌర్ణమి రోజు శివపూజ చేయడం వల్ల మన జీవితం ప్రకాశవంతం అవుతుంది. మన హృదయం వెలుగుతో నిండుతుంది. ఓం నమః శివాయ అనే ఒక్క మంత్రం మన జీవితాన్ని మార్చగల శక్తి కలిగినది. ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా మీరు కూడా దీపాలు వెలిగించి శివుని స్మరించండి. మీ జీవితంలో సంతోషం, ఆరోగ్యం, ఐశ్వర్యం నిండిపోవాలని శివశక్తి ఆశీర్వదించుగాక. హర హర మహాదేవ శంభో.